శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. గంగవరం గ్రామంలో సుమారు తొంభై నాలుగు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడినటువంటి ఈ పు- పురాతన సనాతన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో ఈ గ్రామస్తులందరూ కలిసి స్వామివారి సేవలో తరిస్తూ ప్రతి సంవత్సరం కూడా నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో శ్రీ సీతారామ స్వామి చంద్ర స్వామి వారి యొక్క కళ్యాణం జరిపించుకుంటున్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ గుడి మళ్ళీ పునర్నిర్మాణం జరిగి జరిగింది. ఈ సంవత్సరం ఇది ఇరవై ఐదో సంవత్సరం కళ్యాణం పునర్నిర్మాణం అయిన తర్వాత రామచంద్ర వారి కృపా కటాక్షాలతో ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా జరిగింది. గ్రామస్తులందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి, స్వామివారి యొక్క దర్శనం చేసుకుని, వారి అనుగ్రహాన్ని పొంది, తీర్థప్రసాదాలు స్వీకరించి వారందరూ ఇళ్లకు వెళ్ళారు. ఈ సంవత్సరం కొత్తగా ప్రతి వారింటా కూడా శ్రీరామధ్వజం ఉండాలనే ఉద్దేశంతో స్వామివారి పాదాల చెంత శ్రీరామధ్వజం పెట్టి పూజలు చేసి కుటుంబానికి ఒక ధ్వజం చొప్పున ఇవ్వటం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషించారు. విశేషంగా ఆదరణగా జరిపి జరిపింది. ఇటువంటి సేవా కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని తరించాలనే ఉద్దేశంతో ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాలు గ్రామస్తులందరూ కలిపి చేస్తున్నాం. ఆ రామచంద్ర వారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, ప్రజలందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. మరి ఒక విశేషం ఏంటంటే, మా గ్రామంలో ప్రత్యేకించి నాలుగు భజన మండళ్ళు ఉన్నాయి. అందులో బృందావని విహారి అని ప్రత్యేకించి స్త్రీల ఒక భ- భజన మండలి ఉంది. వారు భజన చేయటమే కాదు, ఈ దేవాలయ అలంకరణ శుభ్రం చేయటం, కార్యక్రమంలో పాల్గొనటం, కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు పాల్గొనడంలో కూడా విశేషమైన కృషి చేస్తారు. మరి వారందరి సేవ వల్ల వల్లే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా, నిర్విఘ్నంగా అలా జరుగుతుంది. రాముల వారి యొక్క కృపా కటాక్షణాలు ఆ భజన బృందాలందరికీ ఉండాలని. మరొక విశేషం ఏంటంటే, రేపు మంగళవారం రోజుని ఎనిమిదవ తారీఖుని అన్ని భజన బృందాలు కలిసి ఇక్కడ ఏకాహం కూడా జరపడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ విచ్చేయాల్సిన కోరుకుంటూ, ఆ మరుసటి రోజు తొమ్మిదవ తారీఖు సాయంకాలం ప్రత్యేకించి శ్రీ రామనామ సంకీర్తన రవళి అని చెప్పి విశేషమైన ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. శ్రీరామ్ కుమార్ అనే దంపతులు కాకినాడ నుంచి ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు. ఆ దంపతులు ఇద్దరు ఇద్దరు చెరువు కోకిల్లాగా పాడతారు. అది చూసి తరించాలని ఈ నా యొక్క విన్నపం. భక్తులందరినీ కూడా ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ తర్వాత రోజు పుష్పోత్సవం, ఆ తర్వాత రోజుని నారాయణ సేవ అనగా అ- అన్నదానం పదకొండవ తారీఖు జరుగుతుంది. స్వామివారి యొక్క దర్శనం చేసుకుని అందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కూడా గ్రామస్తులు అందరి తరపున కూడా కోరుతున్నాం.
ఓం ఇమం మత్వాని దేవతామదానేంగోరతిరామంతరామృగాతాంబూలం. దాన్ని తాంబూలం పెట్టండి.
అన్ని దాంట్లో పెట్టింది. అంతే కదా. పువ్వులు కూడా పెట్టారు. ఓం ఇమం మంత్రాన్ని దేవతావతారేవారచిద్రవంతవావతుగాః అవాతింద్రవర్ణానేత్రోచ పసుపు కుంకుమ కూడా ఆ అమ్మాయి అయ్యి చేతిలో పెట్టారయ్యా. మన ఇంట్లో కాడపడ్డ రామ రామ రణరంగ తీరం రాజీవ నేత్రం రఘువంశదాహం. బాగా చేయండి. అంచేత కొంచెం విషయం కొంచెం అంచేత కాస్తంత అసలు మరి ఏం చేయని భగవంతుడు నాకు ఈ గొంతు ఇచ్చాడు. నాకు రాజీ ఎక్కడ కూడా ఇన్నో చేసాం, అయిపోయింది. నువ్వు కూర్చోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది చూసుకున్నారు సీన్ అంతా కూడా. ఇంకా సీన్ దాటిందంటే ఎంత అపరాధం. కనుక ఆ రామచంద్ర స్వామి వారి కళ్యాణంలో కళ్యాణ కట్ట తల్లులారా, ఆ అత్తమామలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి. తల్లిదండ్రులు పూజించండి. లక్ష్మీ కూడా తెలుసుకోండి. నేను సూత్రధారణ అయిన తర్వాత అయ్యా వధువు.